శివాయ ఓం నమో కర్మ నారాయణయృష్టి నివారణ కాల కాళభైరవ నమో నమ ఆంజనేయాయ విద్మే వాయుపుత్రాయ ధీమహి తన్నో తన్నోహన్మత్ ప్రచోదయాతు మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భైరవ బంధులకి స్వాగతం కలుగుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరీ సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు అలాగనే జ్యోతిష్య అభిమానుల అందరికీ కూడా జయంతి పండగ శుభాకాంక్షలు ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో కుజభగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి వృషభ రాశిలో చతుర్గ్రహ కూటమి రవి బుధ అంటే ఈ రెండు గ్రహాలు కలిస్తే బుధాదిత్య రాజయోగము శుక్రులు అక్కడే సంచారం చేయడము రవిచేత గురువు రవిచేత శుక్రుడు కలిసి ఉండడం వల్ల గురుమౌఢ్యమి శ శుక్రమౌఢ్యమి అని చెప్పి గమనించాలి శుక్రభగవానుడు స్వక్షేత్రకారకుడు కన్యరాశిలోని కేతు సంచార స్థితి కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి కర్కాటక రాశి వారు గురువారం రోహిణీ నక్షత్ర సందర్భంగా గజకేసరి యోగం రోజున ఎలాంటి విధులను పాటించాలి గ్రహ సంచార స్థితిలో చతుర్గ్రహ కూటమి సందర్భంగా ఎలాంటి యోగాన్ని పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం కర్కాటక రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా పునర్వసు నక్షత్రంలోని చివరి పాదం నాలుగో పాదము పుషమి నక్షత్రంలోని నాలుగు పాదాలు ఆశ్లేష నక్షత్రంలోని నాలుగు పాదాలు కలిపితే కర్కాటక రాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లో ఉండనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకొని ప్రయత్నం చేద్దాం హీ హూ హే హో డా డి డు డే డో అక్షరాల వారందరూ కర్కాటక రాశి జాతుకులే కర్కాటక రాశి యొక్క అధిపతి చంద్రుడు ఆ చంద్రుడు ఈ యొక్క వైశాఖ మాస అమావాస్య సందర్భంగా గురువారం రోజు రావడం గజకేశరి యోగం కలిగించే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది అదే కాకుండా కర్కాటక రాశి వారికి ఇంకనూ చాలా మంచి కాలం అని చెప్పి గమనించగలగాలి వీరికి చాలా సున్నితమైన స్వభావం కలిగి ఉండడం మార్కెటింగ్ రంగంలో ముందు వరుసలో ఉండడం నీటి వ్యాపారాలు జల వ్యాపారాలు హోటల్ వ్యాపారాలు వస్త్ర వ్యాపారాలు స్విమ్మింగ్ సెంటర్స్ నడిపించేటువంటి వ్యవసాయ సోదరి సోదరి మనులందరికీ కూడా ఒక అద్భుతమైన వరం ఈ మాసం అని చెప్పి గమనించాలి తృతీయంలో కేతు సంచార స్థితి ఉండడం వలన తల్లిదండ్రులతో అన్నదమ్ములతో అక్కాచెల్లెలతో ఆ మైత్రి బంధంగా ఉంచగలిగినట్లయితే ఇంకనూ యోగదాయకం అని చెప్పి గమనించాలి అలాగనే అష్టమంలో శనిసంచార స్థితి కరణ వలన మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అమావాస్య తిథుల ఎందున వీలైనంత వరకు మౌనంగా ఉండడం ఆధ్యాత్మికంగా ఉండడం సూర్య నమస్కారం చేసుకోవడము ఒక పాటి అదృష్టానికి మీరు కేంద్రబిందులు అవుతారు ఇంకనూ విజయం సాధించగలిగాలి అన్నట్లయితే మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కలిగినటువంటి ఉప్పును తులాభారంగా చేసుకొని అంటే ఈ ఉప్పును నీటితో కలిపి సంపూర్ణంగా కరిగించి ఆ నీటితో మహాదేవుడికి రుద్రాభిషేకం చేసుకోవడం వలన మృత్యు దోషలు దోషాలు అదే కాకుండా కారాగార ప్రాప్తి కోర్టు సమస్యలు వాహన ప్రమాదాలు మృత్యు అపమృత్యు దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి భాగ్యస్థానంలో సంచార స్థితి ఉండడం వలన భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు అవసరం చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు ఎవరైనా ఏదైనా ఒకటి అనుకుంటున్నట్లయితే ఒకరికి ఒకరు సర్ది చెప్పుకొని సజావుగా వెళ్ళగలిగినట్లయితే కుటుంబం చాలా బాగుంటుందని చెప్పి గమనించాలి రాజస్థానంలో కుజుడు స్వక్షేత్రకంగా సంచారంంచడం వలన ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి యోగదాయకం ప్రమోషన్స్ రావడం భూములు గృహాలు వ్యాపార సంస్థల్లో అన్నింట విజయం మీ సొంతం కాబోతుంది అలాగనే లాభస్థానంలో చతుర్గ్రహ కూటమి అంటే రవి బుధులు కలిస్తే ఎవరి యొక్క జాతకంలోనైనా బుధాదిత్య రాజయోగము అంటారు ప్రభుత్వ ఉద్యోగం ప్రయత్నం చేసేవారికి చాలా మంచి కాలము ప్రభుత్వ ఉద్యోగంలో ఉండబడి ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేసేవారికి అదృష్టం కలిసి వస్తుందని చెప్పి గమనించగలరు అలా వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారంలో ఏదైతే అనుకుంటున్నామో అన్నింటి ఆ విజయం మీ సొంతం అవుతుందని చెప్పి గమనించాలి అదే కాకుండా ఈ చతుర్గ్రహ కూటమి యొక్క కారణం వలన రవిచేత గురువు రవిచేత శుక్ర భగవానుడు ఇద్దరూ కలిసి ఉండడం వలన గురుమౌఢ్యమి శుక్రమౌఢ్యమి అని చెప్పే పరిస్థితి ఉంటుంది వివాహాది శుభ కార్యక్రమాలు ఎలా ఉండవో మీ యొక్క ప్రస్తుత కాలమాన ప్రకారంగా గృహాలు భవనాలు క్రయ విక్రయాల పరిస్థితుల్లో స్వల్పంగా అది మందగించినను రాబోయే కాలంలో అది యోగాని ఇచ్చే పరిస్థితి ఉంటుందని చెప్పి గమనించాలి అదే కాకుండా ఈ గురువారం పూట ఈ యొక్క చంద్రుడి నక్షత్రం రోహిణి నక్షత్రం ఉండడం వలన తెల్లజిల్లెడి వృక్షం దగ్గర దీపాన్ని పెట్టడం వినాయక స్వామి వారికి గరికమాలన వేయడం కాళభైరవ స్వామి దగ్గర దీపం పెట్టడం కాళభైరవస్వామికి స్వామికి ముపు ముడుపు కట్టడం వలన మీకు గజకేసరి యోగం మీ సొంతం అవుతుందని చెప్పి గమనించాలి అలాగనే ఏకాదశంలో చతుర్గ్రహ కూటమి సంచారము చేయడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో అన్నింటా విజయం సాధించగలగాలి అన్నట్లయితే వీలైనంత వరకు కాళ్ళభైరవ స్వామి స్మరణ ఇరవై ఏడు రకాల వస్తువులతో దిష్టి దించుకోవడం వలన మీకు రుణ సమస్యలు రోగ సమస్యలు శత్రు సమస్యలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి కనుక హోటల్ వ్యాపారాలు వస్త్రకారత వ్యాపారాలు గోల్డ్ స్మిత్ పనిచేసేటువంటి వారందరూ మార్కెటింగ్ రంగంలో ఉండబడిన వారందరూ రాజకీయాల్లో ఉండబడిన వారందరికీ ఇది చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి మనకు జూన్ మాసంలో ముఖ్యమైనటువంటి పండగల గురించి సవివరంగా సంపూర్ణంగా క్లుప్తంగా తెలుసుకుందాం ఆరవ తారీఖు ఆరవ నెల రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా వైశాఖ మాస కృష్ణపక్ష అమావాస్య గురువారము రోహిణీ నక్షత్రము ఇది చాలా అద్భుతమైనటువంటి అమావాస్య అయినటువంటి పర్వకాలంగా మనము పరిగణించగలగాలి ఎవరి యొక్క జాతకంలో అయితే గురువు చంద్రుడు కలిసి ఉంటే గజకేసరి యోగం అంటారు అంటే ఏనుగుపైన కూర్చోబెట్టి సన్మానోత్సవం గజ గజారోహణ చేసేటువంటి కాలము అని చెప్పి గమనించగలగాలి అలాగే ఎవరి యొక్క జాతకంలో ఇద్దరు కలిసి ఉంటారో వారికి విదేశీయాన యోగము సభల ఎందు సమావేశాల ఎందు వారికి మాట్లాడేటువంటి యోగ్యత అలాగే గజమాలలతో సత్కరించే పరిస్థితి ఉంటుందని చెప్పి గమనించాలి అలాగా మన విద్యార్థిని విద్యార్థులు కానీ ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్న వారు జీవితంలో మరో మైలురాయి అధిగమించాలి అనుకుంటున్న వారందరూ కూడా ఆ రోజు కాళభైరవ స్వామి యొక్క పూజలో పాల్గొనడం వలన సకలమైనటువంటి ఐశ్వర్యం మీ సొంతం అవుతుందని చెప్పి గమనించగలగాలి మీ కూడా అలాంటి యోగం కలుగుతుందని చెప్పి గమనించాలి పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున జ్యేష్ఠమాస శుక్లపక్ష అష్టమి అలాగనే ఇరవై రెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు జ్యేష్ఠమాస పూర్ణిమ ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు జ్యేష్ఠమాస బహుళపక్ష అష్టమి శనివారం ఉత్తరాపాత్ర నక్షత్రం చాలా అరుదుగా వచ్చేటువంటి ఈ యొక్క నక్షత్రాలు గ్రహ గమనాల్లో మనకు చతుర్గ్రహ కూటమి గురుచంద్రులు కలిసినటువంటి విశేషమైన గజకేసరి యోగం లాంటి విధి విధానాలు ఉండడం వలన మనమందరం కూడా కలియుగ కాలంలో కలిని నరదృష్టిని కర్మ నివారణ చేసే శక్తి కాలభైరుడికి ఉంటుంది కనుక మనమందరము కూడా కాళభైరస్వానికి స్మరణ హస్తకాన్ని వినడం అస్తోత్రాన్ని చెప్పుకోవడం సౌభాగ్య ముడుపును కట్టుకోవడం కాళభైరవ హోమంలో పాల్గొనడం ఇరవై ఏడు రకాల వస్తువులతో దిష్టి తీయించుకోవడం వలన సంపూర్ణమైన గ్రహ దోషం తొలగి గ్రహ గ్రహయోగం కలుగుతుందని చెప్పి గమనించాలి కనుక ఆసక్తి గలవారు ఈ కింది నెంబర్ని సంప్రదించి మీ గోత్రామలు పంపించినట్లయితే కాళభైరవ హోమం చేసినప్పుడు మీకు ప్రత్యేకంగా వీడియో కాల్ చేయించి చూపించి కోపం చేయించి మీకు ప్రసాదం ఇంటికి అందజేయడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి ఇంకా మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర ఈ యొక్క పాత్రలో పన్నెండు రాసులు వేయడం జరుగుతుంది కనుక ఈ యొక్క పాత్రను ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు మనం ఉదయము సాయంత్రము స్నానం చేసిన తర్వాత రెండు అగరబత్తులు వెలిగించి యొక్క అక్షయ పాత్ర చుట్టూ తిప్పి మన మనసులో ఏదైతే కోరిక ఉంటుందో అవి నెరవేరాలని కోరుకుంటూ కాల కాలభైరవ యనమ అనే మంత్రాన్ని స్మరించాలి ఎలా ఒక్కసారి చూద్దాం ఈ తరంగాల ద్వారా అద్భుతమైనటువంటి తంత్ర ప్రయోగ దోష నివారణ విద్యా ఆకర్షణ ఉద్యోగ ఆకర్షణ వ్యాపార ఆకర్షణ వివాహం కాని వారికి వివాహ ఆకర్షణ కలిగి అన్నింటి విజయం ఈ సొంతమవుతుందని చెప్పి గమనించాలి మనకు ఈ పాత్రతో పాటి ఒక స్వామి యొక్క పిరమిడ్ని డాలర్ని కంకణాన్ని ఒక రక్ష కవచాన్ని కాళాభైరవ హోమా కార్యక్రమాన్ని మీకోసం ప్రత్యేకంగా చేయించి వీడియో కాల్లో చూపించి మీకు అందజేయడం జరుగుతుంది కనుక మన ఇంట్లో అందరింట్లో కాళాభైరవ స్వామి అక్షయపాత్ర ఉంచుకుందాం అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం అష్టఐశ్వర్యానికి స్వాగతం పలుకుతామని చెప్పి గమనించాలి ఆసక్తి గలవారు ఈ కింద మరి సంప్రదించగలరు అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి వాట్సాప్లో పంపించినట్లయితే మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుత కాలం ఎలా ఉంటుంది రాబోయే కాలంలో ఎలా ఉండబోతుందో సవివంగా రాసి పంపించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీరు విజయం సాధించేంతవరకు మన యొక్క దేవాలయంలో రోజు గోత్రనామాలతో అర్చన చేయడం కూడా జరుగుతుంది అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి కారణం వలన మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాసిని తెలియచేస్తూ గ్రహ పరిస్థితి ఎలా ఉందో తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది మన యొక్క దేవాలయంలో ఎవరికి జ్యోతిషం చెప్పించుకున్నా కాళభైరవ హోమం చేయించినప్పుడు మీ గోత్రనామాలు చెప్తూ మీకు వీడియో కాల్ ద్వారా చూపించడం జరుగుతుంది కనుక ఆసక్తిగలవారు ఈ కిందనే నెంబర్ని ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ కాల్ ద్వారా కానీ ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించుకోగలరు అలాగ పుట్టినటువంటి పిల్లలకు ఎలాంటి పేర్లు పెట్టుకోవాలి ఎలాంటి చదువులు చదువుకోవాలి ఎలాంటి రంగాలు రాణిస్తారో కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ వివాహ ప్రయత్నం చేస్తున్నట్లయితే వారి యొక్క జాతకంలో యోగాలు దోషాలు తెలియజేస్తూ వారిద్దరి వివాహ తదనంతరం ఎలా ఉండబోతుందో కూడా తెలియజేయడం జరుగుతుంది భార్యాభర్తలు తరచుగా గొడవపడుతున్నట్లయితే జాతకంలో స్వల్పమైనటువంటి పూజా కార్యక్రమాలు చేయించి వారిద్దరు అన్యూన్యంగా ఉండడం కోసం కాళభైరస్ వారి యొక్క ఆశీస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుంది అలాగనే మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎలాంటి చదువులు చదువుకోవాలి ఎలాంటి ఉద్యోగంలో రాణిస్తారు ఎలాంటి వ్యాపారంలో రాణిస్తారో కూడా మీకు సవీరంగా కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగే చాలామందికి వాస్తు జ్యోతిష్యం నేర్చుకోవాలి అనుకుంటున్న వారందరికీ మన యొక్క దేవాలయాలు కూడా నేర్పించడం జరుగుతుంది అలాగనే మీరు కాళభైరవ ఉపాసన చేయాలి అనుకుంటున్నారా కాళభైరవ మంత్ర సాధన ఎలా చేయాలో తెలుసుకోవాలనుకుంటున్నట్టయితే మన యొక్క దేవాలయంలో కాళభైరవ పూజ కార్యక్రమాన్ని కాళభైరవ మంత్ర సాధన ఉపదేశం కూడా చేయడం జరుగుతుంది అందరిపైనను కర్మ నివారణ నరదృశ్య నివారణ కాళభైరవ ఉండను కోరుకుంటూ ఆశీర్వచనం ఓ శతమానం భవతి పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం లోకా సమస్త సుఖినో నరదృష్టి నివారణ కాళభైరవ దేవతర్పణమస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలన్నట్టయితే ఘంటసిమల ప్రచేయండి పైన ఆల్ అనే బటన్ కూడా తెలియచేయండి మీరు ఎవరి క్షేమాన్ని కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి కూడా ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి భగవంతుడి ఆశీస్సులు పొందగలరు